వెన్నుపూసలు జారడం. ఈ జారడం అనేది చాలా కామన్ ప్రాబ్లము, రెగ్యులర్గా చూసే ప్రాబ్లము. దీనికి ఎటువంటి ఎక్సర్సైజెస్ చేయాలి, ఏది బెస్ట్ ఎక్సర్సైజెస్ అనేది ఈరోజు చూద్దాం అన్నమాట. హాయ్, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. ఈ వెన్నుపూసలు జారడం, దీన్నే మేము spondylolisthesis అంటాం. అంటే ఏంటంటే వెన్నుపూసలు నార్మల్గా ఒకదాని మీద ఒకటి పేర్చినట్లు ఉంటాయి. అంటే మనం ఈ గోడలో ఇటుకలది ఎలా ఒకదాని మీద ఒకటి పేర్చినట్లు ఉంటాయి, అవి ఏదైనా కారణం వలన అవి పక్కకి జరిగిపోతే దాన్ని మనం spondylolisthesis అంటాము, లేదా వెన్నుపూసలు జారడం అని తెలుగులో అంటాము. దీనికి గల కారణాలు మేజర్గా రెండు కారణాల కింద చెప్పుకోవచ్చు. ఒకటి డీజనరేటివ్ సమస్య, అంటే అరుగుదల వలన ఈ వెన్నుపూసలు జారడం. రెండవది isthmic spondylolisthesis అంటాం. isthmic spondylolisthesis అంటే ఈ వెన్నుపూసలకి వెనకాల ఒక కనెక్షన్ ఉంటుందన్నమాట, ఆ బోని కనెక్షన్. ఆ బోని కనెక్షన్ వలన ఈ బోన్స్ ఒకదాని మీద ఒకటి స్టేబుల్గా ఉంటాయి, కదలకుండా ఉంటాయి. ఆ బోని కనెక్షన్లో ఏదైనా కారణం వలన గ్యాప్ వస్తే అప్పుడు ఈ బోన్స్ పక్కకి జరిగిపోతూ ఉంటాయి. దీన్ని isthmic spondylolisthesis అంటాం. కానీ ఈ రెండిటిల్లో చూస్తే ఎక్కువగా చూసేది ఈ డీజనరేటివ్ సమస్య, అంటే ఏంటంటే అరుగుదలతో వచ్చే ఈ spondylolisthesis. సో ఇప్పుడు దీనికి మెడికల్ ట్రీట్మెంట్కి వస్తే ఈ మెడిసిన్స్తో పాటు మేజర్గా రెండు రకాల ట్రీట్మెంట్స్. ఒకటి ఏంటంటే ఈ బ్రేస్ ట్రీట్మెంట్, అంటే నడుముకి మీరు బెల్టులు అది వేసుకుంటూ ఉండుంటారు, మీరు గమనించి ఉంటారు. సో దాన్ని బ్రేసెస్ అంటాము. అది. రెండవది ఎక్సర్సైజెస్. సరే, ఫస్ట్ ఈ బ్రేస్ ట్రీట్మెంట్ విషయానికి వస్తే, ఈ బ్రేస్ ట్రీట్మెంట్తో ప్రాబ్లం ఏంటంటే మెయిన్గా ఈ బ్రేస్ వాడడం వలన మనం నడుము చుట్టుపక్కల ఉన్న కండరాలకి మనం రెస్ట్ ఇస్తున్నాము. మీరు కంటిన్యూస్గా ఈ బెల్ట్ వాడడం వలన, ఈ బ్రేస్ వాడడం వలన ఈ కండరాలు కంటిన్యూస్గా రెస్ట్లో ఉండి మేము డీకండిషనింగ్ అంటాం. ఈ కండరాలు మజిల్ డీకండిషనింగ్ అంటాం. అంటే ఏంటంటే ఈ కండరాలు బలహీనపడతాయి. ఈ కండరాలు బలహీనపడడం వల్ల మనకి వేరే కొత్త సమస్యలు రావడానికి అవకాశం ఉంది. కానీ కంటిన్యూస్గా వేసుకోకుండా మీకు నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం సేపే పెట్టుకొని నొప్పి తగ్గిన తర్వాత తీసి పక్కన పెడితే అంతవరకు ఓకే. కానీ ఈ బెల్ట్ వాడుతున్నప్పుడు ఈ కండరాలకి సంబంధించిన ఎక్సర్సైజులు మాత్రం మనం తప్పనిసరిగా చేయాలి. అంటే కండరాలు బలహీన పడకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఈ బ్రేస్ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు మెయిన్గా మనం 2 పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి. కంటిన్యూస్గా వాడడం మంచిది కాదు, ఎందుకంటే ఈ కండరాలు బలహీనపడతాయి. రెండోది, ఏదైనా నొప్పి అధికంగా ఉన్నప్పుడు, ఎక్కువగా ఉన్నప్పుడు ఈ బెల్ట్ వాడచ్చు, కానీ బెల్ట్ తక్కువ టైం పెట్టుకొని నొప్పి తగ్గిపోయింది తర్వాత పక్కన పెట్టడం, కానీ ఈ కండరాలకి స్ట్రెంగ్త్ రావడానికి ఎక్సర్సైజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది బెల్ట్ల గురించి. ఎక్సర్సైజ్ ట్రీట్మెంట్స్కి వస్తే నార్మల్గా ఫిజియోథెరపీ మీరు ఎవరు ఏ ఫిజియోథెరపిస్ట్ని కలిసినా స్పైన్కి రిలేటెడ్ కొన్ని రెండు రకాల ఎక్సర్సైజెస్ చెప్తాం బ్రాడ్గా. ఒకటి ఏంటంటే ఈ ఎక్స్టెన్షన్ ఎక్సర్సైజెస్ అంటాము, అంటే నడుముని ఇలా వెనక్కి బెండ్ చేయటాన్ని ఎక్స్టెన్షన్ ఎక్సర్సైజెస్ అంటాము. రెండోది ఈ ఫ్లెక్షన్ ఎక్సర్సైజెస్, నడుముని ఇలా ముందుకు చేసి చేసే ఎక్సర్సైజెస్ని ఫ్లెక్షన్ ఎక్సర్సైజెస్ అంటాం. సో ఈ ఎక్స్టెన్షన్ ఎక్సర్సైజెస్, ఈ ఫ్లెక్షన్ ఎక్సర్సైజెస్, ఈ రెండిట్లో ఈ spondylolisthesis వెన్నుపూసలు జారిన వాళ్ళకి ఏది బెటర్ ఎక్సర్సైజ్ అనేది మీరు చూస్తే, మీరు రీసెర్చ్ డేటా గమనించినట్లయితే ఈ ఫ్లెక్షన్ ఎక్సర్సైజెస్ చేసిన వాళ్ళల్లో వీళ్ళకి బెనిఫిట్స్ చాలా ఎక్కువగా వస్తున్నాయి. అదే ఈ ఎక్స్టెన్షన్ ఎక్సర్సైజెస్ చేసిన వాళ్ళల్లో అంత బెనిఫిట్స్ రావట్లేదు, లేదా జీరో బెనిఫిట్స్ వస్తున్నాయి. అంటే దానికి కొంతమందిలో ఈ ఎక్స్టెన్షన్ ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళలో నొప్పి కూడా పెరగడం గమనిస్తున్నారు అనమాట. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఈ spondylolisthesis ఉన్న వాళ్ళకి ఈ ఎక్స్టెన్షన్ ఎక్సర్సైజెస్ కాకుండా ఈ ఫ్లెక్షన్ టైప్ ఆఫ్ ఎక్సర్సైజెస్ నేర్చుకొని అవి రెగ్యులర్గా చేయడం మంచిది. సో ఇది మీరు మైండ్లో పెట్టుకొని మీకు ఒకవేళ ఈ spondylolisthesis ప్రాబ్లం ఏదన్నా ఉంటే, ఈ వెన్నుపూసలు జారినట్లు ఉంటే మీరు ఫిజియోథెరపిస్ట్ తోటి డిస్కస్ చేసి మీరు ఈ టైప్ ఆఫ్ ఎక్సర్సైజెస్ నేర్చుకుంటే మీకు ఇంప్రూవ్మెంట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, సార్ ఫిజియోథెరపీతో మా ప్రాబ్లం కరెక్ట్ అవుతుందా? ఫిజియోథెరపీ అనేది డెఫినెట్గా మనకి కొంత హెల్ప్ చేస్తుంది, బట్ లోపల ఉన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం అనేది ఒక్క మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది కుదరదు. ఒట్టి ఫిజియోథెరపీ చేసి నా ప్రాబ్లం కరెక్ట్ అవ్వాలి అనుకుంటే మాత్రం అది అవ్వదన్నమాట. సో అందు గురించి ఫిజియోథెరపీతో పాటు ఈ మెడికేషను, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఇట్లాంటివి చేయడం వల్ల మనకి ఇంకా బెనిఫిట్స్ రావడానికి అవకాశం ఉంటుంది.